దేవుడు ఏం చేస్తుంటాడో ఆ మూడు చెప్పాలంట. ఆ మూడు చెప్పాలంటే సాధారణ విషయం కాదు కదా. అయితే ఒకానొక పండితుని కుమారుడికి 7 ఏళ్ల వయస్సు. ఆ 7 ఏళ్ల వయస్సు కలిగిన ఆ కుమారుడు, నాన్నగారు నాన్నగారు రాజు ఏదో 3 ప్రశ్నలు వేశాడంటగా, ఆ ప్రశ్నలు ఏంటో నాకు చెప్పండి అంటే ఆ 3 ప్రశ్నలు చెప్పాడు. దేవుణ్ణి చూడడం ఎలా, దేవుని పేరేంటి, దేవుడు ఏం చేస్తుంటాడు? నాన్నగారు ఈ ప్రశ్నలకు నాకు సమాధానం తెలుసు, మరి నన్ను రాజుగారి దగ్గర తొలగోండి అంటున్నాడు. ఆయన పండితుడికి వేరే దారి లేదు, ఎందుకంటే ఎవరికి ఆన్సర్ తెలియదు. సరే ఈ బుడ్డోడు ఏదో చెప్తానంటున్నాడు, మరి తొలకపోదామని స్వామి రాజు దగ్గర తొలకపోతాడు. రాజు దగ్గర తొలకపోతే ఫస్ట్ ప్రశ్న ఏంటి రాజు అడిగింది? దేవుడు ఏం చేస్తుంటాడు, దేవుని ఎలా చూడడం, దేవుణ్ణి ఎలా చూడడం. సరే ఆ రాజు బాగుంది నీ క్వశ్చను, ఓ పెద్ద పాత్ర తెప్పించి ఆ పాత్రలో పాలు పోయించు, ఆ పాలు కింద మంట పెట్టు అన్నాడు. మంట పెట్టించాడు. ఓ పెద్ద గరిటె తీసుకొని ఆ పిల్లోడు ఆ పాలను తిప్పుతా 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 ఉన్నాడు. మరుగుతున్నాయి పాలు బాగా. ఏంటయ్యా బాబు నువ్వు చేస్తుంది, నేనేం చెప్పినాను, నువ్వేం చేస్తున్నావు, దేవుడు అంటే దేవుడిని ఎలా చూడడం అన్నాడు. కాదు రాజుగారు, ఇంతసేపు కలుపుతున్నాను, మొత్తం నా చెమటంతా కారిపోతుంది, నా పై ప్రాణాలు పైనే పోతున్నాయి, వెన్నింకా రావట్లేదేంటి అన్నాడంట. ఆ పాలల్లో వెన్నింకా రావట్లేదంట అన్నాడు. అయ్యో మూర్ఖుడా, చూసావా నీ బాల జ్ఞానం ఇలా ఉంటుంది, చిన్నపిల్లోడు చిన్నపిల్లోడు లాగా ఉండాలి, ఇట్లాంటి ప్రశ్నలకు నువ్వు రాకూడదంటే పాలు ఎట్లా వస్తుందయ్యా, పైన వెన్న ఎట్లా వస్తుంది? పుత్త పాలు వేడి పెడితే పాలలో తోడేయాలి, తోడు వేసిన తర్వాత ఒక రోజంతా పెట్టాలి, పెరుగు తోడైతే పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. మరి ఆయన అన్నాడు ఆ పిల్లోడు, ఏమయ్యా పాల నుండి వెన్నని కావాలంటే దానికి తోడేయాలి, తోడు పెరుగు కావాలి, పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. ఈ పాల నుండి నువ్వు డైరెక్ట్గా వెన్నే తీయలేకపోతున్నావు, భగవంతుడు ఎలా తెలుస్తాడయ్యా నీకు? భగవంతుడు వెళ్ళాలంటే భక్తి అనే తోడు వేయాలి. ఈ సంసార బంధాలు అనేటివి అన్నింటినీ దూరం చేయాలి. భక్తి అనే తోడును వేస్తే అది పరిపక్వమై పెరుగు అయితే ఆ పెరుగుని చిలికితే అందులో నుండి భగవంతుడు వస్తాడు. ఆ భగవంతుని అప్పుడు చూస్తావయ్యా నువ్వు, అంతవరకు కనపడ్డు అన్నాడంట. మరి ఒకటో ప్రశ్న పూర్తయింది. రెండో ప్రశ్న, దేవుడికి పేరేంటి? దేవుడికి పేరేంటయ్యా అంటే, సరే రాజా ఓ పీట వేయించు, ఆ పీట మీద ఓ బిందె పెట్టు, ఆ బిందె మీద ఆ బిందెలో నీళ్లు పోయి ఆ బిందె పైన ఇంకొక చెంబు పెట్టు అన్నాడంట. సరే ఆయన చెప్పినట్టువన్నీ చేయించినారు. మరి స్వామి ఆ పైన ఉండేది ఏంటి అంటే చెంబయ్యా అన్నాడు. మరి ఆ చెంబు కింద ఉండేది ఏంటయ్యా అంటే బింద అన్నాడు. ఆ బిందెలో ఏమున్నాయంటే నీళ్ళు అన్నాడు. ఆ నీళ్ళ కింద ఏముందయ్యా అంటే పీట ఉందన్నాడు. మరి అవన్నిటినీ ఒకటే పేరుతో ఏం పిలుస్తారయ్యా అంటే అది, అంతేనా? ఇట్, మనం ఇంగ్లీష్లో చదువుకుంటాం ఇట్, అది.
తత్ సర్వనామం అంటే భగవంతునికి పేరేంటయ్యా అంటే తత్ సర్వనామం, అన్నిటా ఉన్నది, అన్ని అయి ఉన్నది. తత్ భగవంతుని పేరేంటయ్యా అంటే అది, అది తెలుసుకోవాలి. ఇందాక స్వామివారు కూడా చెప్పారు, తత్వమసి, అది నీవుగా ఉన్నావు అంటే పరమాత్మునిగా నీవు ఉన్నావని. ఇక మూడో ప్రశ్న ఏంటండి, భగవంతుడు ఏం చేస్తుంటాడు? ఈ భగవంతుడు ఏం చేస్తుంటాడు అనేది రేపు చెప్పుకుందాం. సస్పెన్స్ ఉంటేనే సినిమాని ఎవరైనా చూస్తారు.